భగీరథ యత్నం చివరి దశలో పోలవరం అంట. చివరి దశలో పోలవరమా? ఇంకా ఎన్నాళ్ళు జనాలను మీరు మోసం చేస్తారు? ఆ పోలవరాన్ని చెరిపేస్తూ మీరు నిస్సిగ్గుగా కేంద్ర ప్రభుత్వంతో ముప్పై వేల కోట్లకు ఆమోదం తెలుపుకొని వచ్చి upper coffer dam, lower coffer dam పనులు పూర్తిగా పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. ఏది మొన్న మూడు వేల కోట్లు బడ్జెట్లో కేటాయిస్తే తుద్దేసుకొచ్చిందా? ఇంకా ఎన్నాళ్ళు ఇలా మీరు ప్రజలు మభ్యపెడతారు? భగీరథ యత్నం చివరి దశలో పోలవరం, సవాలును అధిగమించి వేగంగా ప్రాజెక్ట్ పనులు పూర్తి కావచ్చిన కొత్త డయాఫ్రమ్ వాల్, ఇప్పటికే బట్రస్ డ్యాం పూర్తి, సీపేజీ సమస్య పరిష్కారంతో వరద రోజుల్లోనే ఆగన పనులు, ఏడాదిన్నరలో ఎంతో పురోగతి, కొత్త ప్రభుత్వంలో ఇప్పటికే నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు కోట్లు ఖర్చు, రెండు వేల ఇరవై ఏడు జూన్ కల్లా అంటే గోదావరి పుష్కరాల నాటికే ప్రాజెక్టును జాతికి అంకితం చేయాలని ప్రభుత్వ సంకల్పం. భగీరథ యత్నం చివరి దశలో పోలవరం అంట. చివరి దశలో పోలవరమా? ఇంకా ఎన్నాళ్ళు జనాలను మీరు మోసం చేస్తారు? పోలవరం చివరి దశలో ఉందా? పోలవరం పూర్తి అవటానికి పోలవరం అంచనా వ్యయం ఎంత? రెండు వేల పదిహేడు పద్దెనిమిది లెక్కల ప్రకారమే యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు పోలవరం పూర్తి అవ్వాలంటే. పోలవరం ఎత్తు ఎంత? నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు. పోలవరం ఎత్తు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు అంటే నూట యాభై అడుగులు, నూట తొంభై నూట తొంభై నాలుగు పాయింట్ ఆరు టీఎంసీల నిల్వ సామర్థ్యం. దీన్ని పూర్తి అవ్వాలంటే మనకి యాభై ఐదు వేల కోట్లు కావాలి. రెండు వేల పదిహేడు పద్దెనిమిది లెక్కల ప్రకారం యాభై ఐదు వేల కోట్లు. ఇప్పుడు పోలవరాన్ని ముప్పై ఒక్క మీటర్లు అంటే ముప్పై వేల కోట్లతోనే మేము అవగొట్టేస్తాం, మాకు అంతకంటే అవసరం లేదు అని కేంద్రం ఏదైతే పోలవరాన్ని నలభై ఒక్క మీటర్ల వరకే కట్టేసేయమంటే దానికి ఒప్పుకొని వచ్చి, అంటే నూట యాభై అడుగుల ఎత్తులో ఉండాల్సినటువంటి పోలవరాన్ని, అంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో ఉండాల్సిన పోలవరాన్ని నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు తగ్గించేసి నూట ముప్పై ఐదు అడుగుల వరకు మాత్రమే పరిమితం చేసేసి, అంటే నూట తొంభై నాలుగు టీఎంసీలు ఉన్నదాన్ని నూట పదిహేను టీఎంసీలకి తగ్గించేసి వంద ఏళ్ల తెలుగు ప్రజల చిరకాల స్వప్నమైనటువంటి పోలవరాన్ని, ఆ పోలవరాన్ని చెరిపేస్తూ మీరు నిస్సిగ్గుగా కేంద్ర ప్రభుత్వంతో ముప్పై వేల కోట్లకు ఆమోదం తెలుపుకొని వచ్చి పోలవరం మొదటి దశ వరకే కంప్లీట్ చేసి ఇంక వదిలేస్తామని చెప్పి చెప్పి పోలవరం ఇప్పుడు అయిపోయిందని చెబుతున్నారు. అంటే నలభై ఒక్క మీటర్ల అడుగులకి ఇచ్చేసి జాతికి అంకితం చేస్తారంట. అంటే పోలవరం కట్టరు. అంటే పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అల్లా నార్మల్ డ్యామ్ అయ్యిద్ది అనమాట. మళ్ళీ వీళ్ళంటే వచ్చినాక చకచకా పనులు అయినాయి అంట. ఏందా మీరు చేసిన పనులు? స్పిల్వే మీరు పూర్తి చేయాలా? జగన్ గారు పూర్తి చేశారు. స్పిల్ ఛానల్ జగన్ గారు పూర్తి చేశారు. పైలట్ ఛానల్, అప్రోచ్ ఛానల్ రెండు జగన్ గారు పూర్తి చేశారు. Upper coffer dam, lower coffer dam పనులు పూర్తిగా పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. స్పిల్వేలో నలభై ఎనిమిది గేట్లు అమర్చి, మీరున్నప్పుడు అది పునాది స్థాయిలో వదిలేసి వెళ్ళారు. జగన్ గారు దాని హైట్ లేపి నలభై ఎనిమిది గేట్లు అమర్చి స్పిల్వేని నూట స్పిల్వే పదకొండు వందల పద్దెనిమిది మీటర్ల పొడవు, యాభై మూడు పాయింట్ మూడు రెండు మీటర్ల ఎత్తుతో స్పిల్వే నిర్మించి ఇరవై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల నుంచి నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల వరకు ఇరవై మీటర్ల ఎత్తు పెంచి పదహారు మీటర్ల వెడల్పుతో పెంచి జగన్ గారు ఉన్నప్పుడు దానికి గేట్లు అమర్చారు. ఇంకేంది మరి మీరు పోలవరాన్ని చేసింది?
మీ వల్లే కదా పోలవరం అనేది ఏదైతే ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్కి సంబంధించినటువంటి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది మీ వల్లే కదా. మీరేం చేశారంటే పోలవరం విహారయాత్రలు చేశారు. పోలవరం ఎగువ కాపర్ డ్యాంలో రెండు బొక్కలు పెట్టి వెళ్ళారు. ఒకటి మూడు వందల ఎనభై మీటర్ల బొక్క, ఇంకోటి మూడు వందల మీటర్ల బొక్క. ఆ గ్యాపులు పూడ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. దిగువ కాపర్ డ్యాం అసలు కట్టల, అది కూడా పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఈ పోలవరం అనేది రాజశేఖర రెడ్డి గారి చిరకాల స్వప్నం. ఆయన ఆ రోజు అన్ని అనుమతులు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకుని వచ్చి ఆయన పరిపాలన అనుమతులు, సైట్ క్లియరెన్స్, శంకుస్థాపన, పర్యావరణ అనుమతి, are and are, అభయారణ్య అనుమతి, అటవీ శాఖ, సిడబ్ల్యూసి, ఇలా అన్ని అనుమతులు తీసుకొని పోలవరం కుడి కాలువ, పోలవరం ఎడమ కాలువల్ని ఏదైతే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసి నూట డెబ్బై ఏడు కిలోమీటర్ల పొడవైన కుడి కాలువలో నూట నలభై నాలుగు కిలోమీటర్లు, నూట ఎనభై ఒక్క కిలోమీటర్ల పొడవైన ఎడమ కాలువలో నూట ముప్పై ఐదు కిలోమీటర్లు లైనింగ్తో సహా మొత్తం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి చేస్తే ఆ రోజు కోర్టుకు వెళ్ళి దాన్ని ఆపాలనేటటువంటి ప్రయత్నం చేసి ఈ రోజంతా పోలవరం అంట పూర్తి అయిపోయిందంట. పోలవరాన్ని అంతా జాతికి అంకితం చేస్తున్నారంట. జగన్ గారు ఒప్పించినటువంటి ఆ పన్నెండు వేల కోట్లు తొలి దశ పూర్తవడానికి ఆ పన్నెండు వేల కోట్లకి ఇప్పటికీ దిక్కు దివాణం లేదు. మీరు ఇరవై నెలలైంది అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం. సిగ్గుండాలి మళ్ళీ చెప్పుకోవడానికి. తప్పుడు వార్తలు రాస్తే ఇంకా ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిచ్చేసి పోలవరం అంట పూర్తయింది, జాతికి అంకితం చేస్తున్నారంట, తుది దశకు వచ్చేసిందంట. ఏది మొన్న మూడు వేల కోట్లు ఈ బడ్జెట్లో కేటాయిస్తే తుది దశకు వచ్చిందా? ఇంకా ఎన్నాళ్ళు ఇలా మీరు ప్రజలు మభ్యపెడతారు? ఈ రెండు దినపత్రికలు పోతే రాష్ట్రానికి పట్టిన శాశ్వత శని వదిలిపోయింది అంటానికి ఇది నిదర్శనం కాదా?